గా కనిపిస్తున్నాడు కదా, చాలా భయంకరమైన బ్లాక్ మెజిషియన్.
బ్లాక్ మెజిషియన్ గా కనిపిస్తారు. ఆయన రోల్ అంటే చేయగలుగుతా లేదా అనుకున్నాను. విలన్ గా ఓకే, కానీ మరి ఈ టైప్ అనుకోలేదు. ఈ టైప్ కూడా అదరగొట్టేశారండి నిజంగా ఆది పినిశెట్టి గారు. నిజంగా అంతే అనిపించలేదు, దీనిలో మాత్రం అదిరిపోయినాయి నిజంగా. బోయపాటి సీను గారు బాలయ్య బాబు గారికి ఎప్పుడు పై మెట్లోనే ఉంటారు నిజంగా. ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఉంటారని కోరుకుంటున్నాను నిజంగా. కానీ మిగతా హీరోలతో కూడా ఇలాగే తీస్తే బాగుంటుంది నా ఫీలింగ్. సో వాళ్ళ తగ్గట్టు కూడా తీయండి బోయపాటి గారు, మీలో అంటే మంచి డైరెక్టర్ ఉన్నారు. సో అందుకని
బాలయ్య బాబు గారు పుర్రెలు చేతిలో పెట్టుకుని కొడుతున్నారు కదా లాస్ట్ లో, అది ఎలా అనిపించింది?
బా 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 అరాచకం అసలు, అరాచకం అంతే అసలు. ఆ సీన్ గానీ లేకపోతే మన ఏమంటారు అదే అండి పెద్ద గన్ ఉంటది అని ఏమంటారు, దాన్ని బట్టి ఇలా తిప్పుతున్నప్పుడు కూడా అబ్బా గూస్ బంప్స్ అండి నిజం చెప్తున్నా.
ఆ త్రిశూలం పెట్టి మొత్తం మెషిన్ గన్
ఒక్కొక్క సీన్ కి ఎప్పుడైనా మనం మామూలుగా ట్రైలర్ మొత్తం చూస్తే గూస్ బంప్ వస్తుంది, ఇక్కడ ప్రతి ఒక్క సీన్ కి గూస్ బంప్స్ వస్తున్నాయి.
గా కనిపిస్తున్నాడు కదా, చాలా భయంకరమైన బ్లాక్ మెజిషియన్.
బ్లాక్ మెజిషియన్ గా కనిపిస్తారు. ఆయన రోల్ అంటే చేయగలుగుతా లేదా అనుకున్నాను, విలన్ గా ఓకే, కానీ మరి ఈ టైప్ అనుకోలేదు. ఈ టైప్ కూడా అదరగొట్టేశారండి నిజంగా ఆది పినిశెట్టి గారు. నిజంగా అంతే అనిపించలేదు, దీనిలో మాత్రం అదిరిపోయినాయి నిజంగా. బోయపాటి సీను గారు బాలయ్య బాబు గారికి ఎప్పుడు పై మెట్లోనే ఉంటారు నిజంగా. ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఉంటారని కోరుకుంటున్నాను నిజంగా. కానీ మిగతా హీరోలతో కూడా ఇలాగే తీస్తే బాగుంటుంది నా ఫీలింగ్. సో వాళ్ళ తగ్గట్టు కూడా తీయండి బోయపాటి గారు, మీలో అంటే మంచి డైరెక్టర్ ఉన్నారు. సో అందుకని
బాలయ్య బాబు గారు పుర్రెలు చేతిలో పెట్టుకుని కొడుతున్నారు కదా లాస్ట్ లో, అది ఎలా అనిపించింది?
బా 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 అరాచకం అసలు, అరాచకం అంతే అసలు. ఆ సీన్ గానీ లేకపోతే మన ఏమంటారు అదే అండి పెద్ద గన్ ఉంటది అని ఏమంటారు,
ఆ త్రిశూలం పెట్టి మొత్తం మెషిన్ గన్.
దాన్ని బట్టి ఇలా తిప్పుతున్నప్పుడు కూడా అబ్బా గూస్ బంప్స్ అండి నిజం చెప్తున్నా. ఒక్కొక్క సీన్ కి ఎప్పుడైనా మనం మామూలుగా ట్రైలర్ మొత్తం చూస్తే గూస్ బంప్ వస్తుంది, ఇక్కడ ప్రతి ఒక్క సీన్ కి గూస్ బంప్స్ వస్తున్నాయి.